ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచానికి యోగా, ప్రాణాయామం, సూర్య నమస్కారాలు ఇలాంటి గొప్ప ఆరోగ్యాన్ని ప్రసాదించే చక్కటి వ్యాయామ ప్రక్రియల్ని అందించినది భారతదేశంలో మన ఋషులు. అలాంటి యోగ విద్య యొక్క గొప్పతనం అనేక జబ్బులు తగ్గించుకోవటంలో ఎలా పనిచేస్తుంది అని తెలియటం కొరకు కొన్ని యోగాసనాల్ని, ప్రాణాయామాన్ని, సూర్య నమస్కారాల్ని దేని తర్వాత దేన్ని ఎన్నిసార్లు ఏది చేస్తే డయాబెటీస్ ఉన్న వారికి బెస్ట్గా డయాబెటీస్ తగ్గుతున్నది, డయాబెటీస్ వచ్చే అవకాశం ఉన్న వారందరికీ forty percent fifty percent diabetes రాకుండా కంట్రోల్ చేయటానికి, పోస్ట్పోన్ చేయటానికి యోగా, ప్రాణాయామం ఉపయోగపడుతున్నాయనేది ఆరు ప్రధాన నగరాల్లో పరిశోధన మన ఇండియాలో జరిగింది, సైంటిఫిక్ స్టడీ. ఆ పరిశోధన చేసిన వారు doctor S V Madhu, University College of Medical Sciences endocrinologist, head of the department ఎండోక్రైనాలజీలో వీరి ఆధ్వర్యంలో మన దేశంలో ఆరు ప్రధాన నగరాల్లో పరిశోధన జరిగిందనమాట. ఆ పరిశోధనని Research Society for the Study of Diabetes in India తాజా నివేదికలో అందించారనమాట. ఈ నివేదికని కేంద్ర ఆరోగ్య శాఖ వారికి సమర్పించారు. డయాబెటీస్కి ఇట్లా బాగా పనికొస్తుందని, దీన్ని గనక మీరు ఇతర రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయించగలిగితే యోగా ద్వారా డయాబెటీస్లో మంచి లాభాలు వస్తున్నాయని వాళ్ళ పరిశోధన ద్వారా నిరూపించి అందించారు. ఏమిటి వీళ్ళ పరిశోధన సారాంశం అంటే, ఏవేవి ఎన్నేసి నిమిషాలు చేయించారో ఇప్పుడు నేను ఇక్కడ చెప్తుంటాను, అక్కడ మీకు బొమ్మలు అవి కనపడుతుంటాయి, అవి ఇలా చెయ్యాలి అని మీరు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ముందుగా ఒక నిమిషం పాటు ఓంకారాన్ని ఉచ్చరించటం, కాస్త ధ్యానం చేయటంతో ప్రారంభించమన్నారు. ఆ తర్వాత సూర్య నమస్కారాలు పన్నెండు భంగిమలు ఒకదాని తర్వాత ఒకటి అట్లా చేసుకుంటూ వెళితే ఒక సూర్య నమస్కారం అవుతుంది కదా. అలాంటి సూర్య నమస్కారాలు తొమ్మిది రౌండ్లు చేయాలి అని వీళ్ళ పరిశోధనల అధ్యయనంలో తేలిందనమాట. అట్లా చేసినప్పుడు ఫలితాలు బాగా వస్తున్నాయని రుజువైంది. తొమ్మిది సూర్య నమస్కారాలు. ఇక అక్కడి నుంచి ఒక ఆరు ఆసనాలు, ఆరు ఆసనాలు నెక్స్ట్ ఏం చేయాలో, ఎన్ని రౌండ్లు చేయాలో వాళ్ళ పరిశోధనలో రుజువైన విషయం చూస్తే, మొట్టమొదటి ఆసనం త్రికోణ ఆసన్. ఈ త్రికోణాసన్ని మనం ఆరు సార్లు చేయాలట. ఈ నడుముని స్పైనల్ ట్విస్టింగ్ చేస్తాం కదా, త్రికోణాసనం మీరు చూస్తున్నారు కదా, ఇలా చేసి గాలిని జోడించి చెయ్యాలి. చేతిని పైకి లేపేటప్పుడు గాలిని పీలుస్తూ లేపుతాం, ఆ చేతిని కిందకి దింపేటప్పుడు గాలిని వదులుతూ తింపుతాం. ఇట్లాంటి శ్వాస జోడించి త్రికోణాసన ఆరు సార్లు చేయాలన్నారు. ఇక రెండవది కటిచక్రాసన్ ఆరు సార్లు చేయాలన్నారు. ఇది కూడా అందరికీ సులభమైంది. ఇట్లా నడుముని ట్విస్ట్ చేసినప్పుడు వెనక్కి ముందు కదిపినప్పుడు పొట్ట భాగం దగ్గరుండే పొట్టకు దిగువ నుండే ప్యాంక్రియాస్ గ్రంథి స్టిమ్యులేట్ అవుతుందట. ఇప్పుడు వీళ్ళు గమనించిన దాంట్లో ప్యాంక్రియాస్ని బాగా యాక్టివేట్ చేసే ఇట్లాంటి ఆసనాల ద్వారా ఇన్సులిన్ ఉత్పత్తి పెరుగుతున్నది. బీటా సెల్స్ యాక్టివేట్ అయ్యి బాగా ఉత్పత్తి చేయటమే కాకుండా ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిపోతున్నది, ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతున్నది. ఇన్సులిన్ చెప్పిన మాట కణాలు బాగా విని తలుపులు బాగా తెరుచుకుని చకచక చక్కెర లోపలికి వెళ్ళిపోతుందట. అందుకని ప్యాంక్రియాస్ స్టిమ్యులేషన్కి ఆరు ఆసనాలు బాగా ఉపయోగపడుతున్నాయి అన్నారు. రెండోది ఇది కటిచక్రాసనం ఆరు సార్లు. శ్వాసను పీలుస్తూ చేతులు పైకి లేపి ఇట్లా వెనక్కన్నప్పుడు అట్లా వెళ్ళాలి. మళ్ళీ కాళ్ళు మార్చేటప్పుడు శ్వాసను వదిలేస్తూ చేతులు దింపుతారు. ఈ రకమైన కటిచక్రాసన అన్ని వయసుల వారు చేయగలుగుతారు. ఇక మూడవది అర్ధమచ్చేంద్రాసన్. ఒక్కసారి చేస్తే సరిపోతుంది. ఇది కాళ్ళు మడిచి నడుమును బాగా తిప్పేది కాదు, ఇది కొద్దిగా కష్టంగా ఉంటుంది. అందుకని ఒక్కసారి చేస్తేనే ఎక్కువ ట్విస్టింగ్ వచ్చి మనకి బెనిఫిట్ ప్యాంక్రియాస్ మీద బాగా వస్తుంది అనమాట. నాలుగవది పవన్ ముక్తాసన్ నాలుగు సార్లు. ఒక కాలు సింగిల్గా చేస్తారు ముందు, తర్వాత రెండో కాలు అంటారు, తర్వాత రెండు కాళ్ళని కలిపి ఇట్లా అంటారు. ఇట్లా నాలుగు సార్లు పవన్ ముక్తాసన్. అలా తీసేసి మళ్ళా సింగిల్ లెగ్, సెకండ్ లెగ్, తర్వాత రెండు కాళ్ళని కలిపి. ఐదవ ఆసనం భుజంగాసనం రెండు సార్లు చేయాలన్నారు. ఇది కూడా పడుకుని చేసే సులభమైనది. ఆరో ఆసనం ధనురాసన్ రెండు సార్లు. ఒకసారి వేసి తీసేశాక రిలాక్స్ అయ్యి మళ్ళా చేయటం. ఈ ఆరు ఆసనాలు అయిన తర్వాత ప్రాణాయామం పూరకం రేచకం ఇరవై సార్లు, అంటే గాలిని పీల్చటం గాలిని వదలటం, అట్లా ఇరవై సార్లు పీల్చి వదలాలి. భస్త్రికా ప్రాణాయామం ఐదు సార్లు. అనులోమ విలోమ ప్రాణాయామం తొంభై సెకండ్ల పాటు. ఇవన్నీ చేశాక పది నిమిషాల సేపు శవాసన్. ఇలా చేయటం ద్వారా వీళ్ళల్లో రక్తంలో చక్కెర స్థాయిలు గణనీయంగా తగ్గటము, షుగర్ వ్యాధి కట్టడిలో ఉండటం, కంట్రోల్లో ఉండటము, షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఉంది ఫ్యామిలీ హిస్టరీ ప్రకారం డాక్టర్స్ కూడా చెప్తారు కదా మీకు బార్డర్లోకి వస్తున్నాయి అన్న వారికి నలభై యాభై శాతం డయాబెటీస్ రాకుండా ఆగిపోవటము, ఇవన్నీ వీళ్ళ అధ్యయనంలో స్పష్టంగా తెలిసాయి అన్నమాట.
టైప్ టూ డయాబెటీస్ అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగే కొద్దీ ఓవరీస్లో నీటి బుడగలు, హార్మోన్ ఇంబ్యాలెన్స్ సమస్యలు వస్తాయి. అలాంటి వారు చేసేసరికి బుడగలు రాకుండా ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా తగ్గిపోతున్నదట. కాబట్టి ఇలాంటి లాభం డయాబెటీస్ సమస్య ఉన్నవారికి, కంట్రోల్ డయాబెటీస్ లేని వారికి ఈ క్రమ పద్ధతి సూర్య నమస్కారాలు, ఆరాసనాలు, ప్రాణాయామం, శవాసనం పది నిమిషాలు లాస్ట్లో ఇలా అట్లా కనుక మీరు చేయగలిగితే ఈ మంచి లాభాలన్నీ పొందటానికి సైంటిఫిక్గా ప్రూవ్ అయిన అధ్యయనం సెంట్రల్ గవర్నమెంట్ ఆరోగ్య శాఖ వారికి కూడా ఈ పరిశోధన చేసిన వారు సమర్పించారు. అంటే ఇతర రాష్ట్రాల్లో కూడా తీసుకెళ్ళమని. భవిష్యత్తులో ఇలాంటివన్నీ అన్ని రాష్ట్రాలకు స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ముందుగా మనం ఇలాంటి వాటిని గమనించుకుని ఉపయోగించుకోగలిగితే మంచి ఫలితాలను డయాబెటీస్ విషయంలో పొందగలరని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.